నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. రీసెంట్గా చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి lv subramanyam గారు కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆయన చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గరికి వచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ క్యాపిటల్ సిటీని నిర్మిద్దాం అని చెప్తే అతను వ్యతిరేకించారంట. ఇంకా కొన్ని రోజుల తర్వాత అతన్ని తీసేయడం జరిగింది. అంటే ఈ లెక్కన చూస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడానికి కూడా ఈయన ఒక కారణమా అన్న అంశాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. సో ఎప్పుడైతే అధికారం మారిందో అప్పటి నుంచి ఒక్కొక్క విషయాలు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఒక్కొక్క విషయాలు బయటపడుతున్నాయి. దాని గురించి పూర్తి వివరాలంతా కూడా ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ Sr Journalist Durga Kumar గారు. ఆయన అడిగి ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ సహస్ర, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిన తర్వాత ఆయన చేసినవన్నీ ఒక్కొక్కటి కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు రీసెంట్గా అంటే మొన్నటి వరకు ఆ ప్యాలెస్ విషయాలన్నీ వచ్చాయి. అంటే ఆ పార్టీ ఆఫీసులు కట్టుకున్నారని అనుకున్నామే కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఒక ప్యాలెస్ లాగా బయటకు వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ అనేది వివాదాస్పదంగా మారింది. అంటే దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి కూడా ఈయన ఒక కారణం అయ్యారేమో అన్నట్టు కూడా అనుమానం తీసుకొచ్చే విధంగా lv subramanyam గారు చెప్పినటువంటి వ్యాఖ్యలు మనకు అర్థమవుతున్నాయి. సో మీరేమంటారు దీనికి?
ఇప్పుడు ఒక మనిషి దృక్పథం ఎలా ఉంటుంది అనేది ఆ వ్యక్తి ఆలోచన బట్టి చెప్పాలమ్మా. ఇప్పుడు సపోజ్ ఒక పాడి పశువుని ఒక రైతుకు చూపిస్తే దీన్ని పోషి పోషణ చేస్తే ఎన్ని లీటర్లు ఇస్తుందని ఆలోచిస్తాడు. ఒక కషాయ ఆయన దగ్గరికి తీసుకెళ్తే దీన్ని కోస్తే ఎన్ని కిలోల్లో మాంసం వెళ్తుంది, నాకు గిట్టుబాటు అవుద్దా అని ఆలోచిస్తాడు. రైతేమో దాన్ని పోషించి పది కాలాల పాటు పాలు తీసుకోవాలని చూస్తాడు, అంతేకాని దాన్ని కోసుకు తినాలని ఆలోచన రాదు. కషాయ ఆయన దగ్గరికి వెళ్తే పాల గురించి ఆలోచన రాదు, మాంసం దీన్ని ఒకసారి కోసేస్తే ఎంత మాంసం వస్తుంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఎప్పుడు కూడా విధ్వంసపూరితంగా ఉంటాయి. ఆయన ఫస్ట్ అధికారంలోకి రాగానే కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రజావేదిక అని ప్రభుత్వ కార్యక్రమాలు చేసుకునేందుకు ఒక హైదరాబాద్లో కనుక జూబ్లీ హాల్ ఎలాంటిదో అలాంటిది, తర్వాత మన హైటెక్స్ ఎలాంటిదో ఆ మల్టీపర్పస్గా కట్టాడు ఆయన. చిన్న సమావేశాలు ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫస్ట్ ముఖ్యమంత్రి అవ్వగానే జిల్లా కలెక్టర్ల ఎస్పీల సమావేశం కూడా అందులో ఏర్పాటు చేశాడు. ఇంకా విస్తృత స్థాయి సమావేశాలు కూడా ఏర్పాటు చేసే వసతి అందులో ఉంది. అంటే అన్ని రకాలుగా ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించుకోవటం, ప్రజలతో ఏదైనా సదస్సు పెట్టినా లేకపోతే ప్రజలతో వినతి పత్రాలు ఏమైనా తీసుకోవాలన్నా చర్చించాలన్నా కూడా దాన్ని పబ్లిక్ ఫోరం లాగా తయారు చేశాడు ఆయన. ఒక ఆయనకి ఒక విజన్ ఉంది కాబట్టి ఈయనకి ఏం చేశాడంటే ఆ మీటింగ్ అయితే పెట్టాడు, కానీ ఎప్పుడైతే ఆ భవనాలు అక్కడ వసతి చూశాడో ఈయనకి దుష్ట ఆలోచన మొదలైంది, దీన్ని పడేస్తే ఎలా ఉంటుంది అని. ఇప్పుడు కనుక స్టీల్ ప్లాంటు ఎవరన్నా నోటి దగ్గర ముద్ద తీసుకెళ్ళి ఏట్లో వేసి వస్తారా?
ఆయన ఏమంటున్నాడంటే సిటీ మధ్యలో ఉంది, పొల్యూషన్ ఇది, అందుకోసం అంటున్నారు.
అదే అన్న ఆలోచన. ఎంతమంది బతుకుతున్నారు అక్కడ? ఇప్పుడు సిటీ మధ్యలో ఉంది కానీ ఒక స్టీల్ ప్లాంట్ని కొల్ నెలకొల్పటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతమంది బలిదానం అయ్యారో ఆయనకు తెలీదు.
తెలియదు.
నేను అప్పుడు పన్నెండేళ్ళు, నేను అప్పుడే కొత్తగా హై స్కూల్లోకి వెళ్ళిన రోజులు. ఆ రోజుల్లో అది వైజాగ్లో స్టీల్ ప్లాంటు సాధన, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని సమైక్య ఆంధ్రప్రదేశ్ అంతటా ఉద్యమాలు జరిగినాయి. పెట్టేది ఏమో విశాఖలో, కానీ విజ దాని ఉద్యమ కేంద్రం విజయవాడ. ఆ రకంగా ఒక ప్రాంతీయ తత్వాలనే ఆ రోజు లేవు, ఇరుకు మనస్తత్వాలు కూడా లేవు. రాష్ట్రంలో ఎక్కడ ఏర్పాటైనా ప్రజలకు ఉపాధి కల్పిస్తుంది మనకు. అది ఇప్పటికీ అప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి ఒక భారీ పరిశ్రమ అంటూ ఉందంటే నైన్టీన్ సెవెంటీ టూలో ఏర్పాటైన, అంటే అప్పుడు ప్రకటించారు, కట్టడానికి ఇంకా నాలుగైదు ఏళ్ళు పట్టి ఉంటుంది. అప్పుడు నేను సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతున్న రోజులు అది. అసలు ఎంత ఉద్యమం జరిగిందంటే అసలు అట్టుడికిపోయింది ఆంధ్రప్రదేశ్. ఎంత కనీసం ముప్పై రెండు మంది ముప్పై మూడు మంది చనిపోయారు. అమృతరావు గారిని అప్పుడు తాడికొండ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ఒక ఎస్సీ నియోజకవర్గం అది అప్పుడు కూడా. ఆయన అమర నిరాహార దీక్ష కూర్చున్నాడు. తెన్నేటి విశ్వనాథం గారు, గౌతు లచ్చన్న వీళ్ళందరూ కూడా పెద్ద ఉద్యమం అది నడిపారు.
మీరు అన్నట్టు ఇంతమంది కృషి.
అంత భావోద్వేగం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక భావోద్వేగమైన ప్రతీక అది.
ఆ.
అలాంటి స్టీల్ ప్లాంట్ని కూల్చేసి అంతమంది వేల మందికి ఉపాధిస్తుంది. ఇవాళ కూడా అది దాదాపు సంవత్సరానికి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల లాభార్జనలోనే ఉంది. దానికి ఏంటంటే వైజాగ్లో స్టీల్ ప్లాంట్ పెట్టినా కూడా బెల్దిల్లా నుంచి, ఒరిస్సా నుంచి అది మన అరకు మీదుగా వచ్చే ఒక రైలు మార్గం ఉంది. అంత ఘాట్ సెక్షన్లోనూ ఇవి అంతా కూడా పాడేరు వెళ్ళేటప్పుడు టూరిజం చూస్తారా, వాటిల్లో గూడ్స్ ద్వారా వస్తుంది ఇది ఐరన్ ఓర్ అనేది. అంటే iron ore Vizag steel plant పరిసరాల్లో ఇనుప గనులు ఏం లేవు.
ఓకే.
సో అక్కడి నుంచి వచ్చే వస్తుంది. ముందు కూడా దాన్ని పరిగణలోకి తీసుకున్నారు. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవి పెరగటం వలన కొంత లాభం తగ్గింది, కానీ బట్ పరిశ్రమ అయితే కొనసాగుతుంది, అంతమందికి ఉపాధి ఇస్తుంది. అందులో వైజాగ్ స్టీల్ అనేది ఒక క్వాలిటీ స్టీల్గా ఒక ప్రభుత్వ రంగ సంస్థ ప్రొడ్యూస్ చేసిన స్టీలు ప్రైవేట్ సంస్థలతో పోటీ పడటమే కాకుండా చాలామంది బిల్డర్ల ఎంపిక వైజాగ్ స్టీల్ అంటే నమ్మాలి మనం.
అవును.
అంత పేరుగన్న ఫ్యాక్టరీ అది.
అవును.
ముప్పై మూడు వేలు. ఇప్పుడు మన అమరావతి రాజధాని ఎంత ఏరియాలో ఉందో అంత ఏరియాలో ఉంది, వేల ఎకరాలు అక్కడ కూడా.
ముప్పై మూడు వేల ఎకరాలు.
కానీ అదేమో రైతుల నుంచి ఆ రోజు ప్రభుత్వం సేకరణ చేసింది. దాని మీద వివాదాలు ఇవాళ కూడా పరిష్కారం కాల, రైతులకి ఇంకా నష్టపరిహారం కూడా అందలా. ఆ రోజు ప్రపంచంలో కూడా ఫస్ట్ టైం అమరావతికి భూ వాళ్ళు పూలింగ్ ద్వారా ఇచ్చారు. రైతులు స్వచ్ఛందంగా విరాళంగా ఇచ్చినట్టు, అంటే విరాళమని కాదు, వాళ్ళంతా వాళ్ళే స్వచ్ఛంగా ప్రభుత్వానికి స్వాధీనం చేసి ప్రభుత్వం ఇస్తానన్న ప్యాకేజ్ తీసుకున్నారు. ఎకరానికి ఇన్ని గజాల కమర్షియల్ స్పేసు, ఇన్ని గజాల రెసిడెన్షియల్ స్పేస్ అనేది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఆ అగ్రికల్చర్ ల్యాండ్ కన్నా కూడా ఎప్పుడైనా కమర్షియల్ స్పేస్ కానీ రెసిడెన్షియల్ స్పేస్ వాల్యూ ఉంటుంది కాబట్టి మనకి లాభసాటిగా ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఇమ్మీడియట్గా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ముప్పై మూడు వేల ఎకరాలు చే సేకరించాలంటే అప్పుడెప్పుడు డెబ్బైలో మొదలుపెట్టిన భూసేకరణ ప ప్రాసెస్ వాళ్ళకి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ముగిలా. అప్పుడే ఈయనకి కొత్త ఆలోచన వచ్చింది, అది పగలగొట్టేసి రాజధాని కట్టాలని. ఎంత దుర్మార్గమైన ఆలోచన. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించేశారు, పదివేల కోట్లతో బిల్డింగులు కట్టేశారు, ఫినిషింగ్ వర్క్లే చేయాలి. తర్వాత
వాటిని కొన్ని అందులో కొన్ని వాటిని కూల్చడం జరిగింది. అసలు అది సెట్ అందులో కట్టిస్తే పేరంతా చంద్రబాబు నాయుడుకి ఎక్కడ వెళ్తుందని భయం.
అదే వస్తుందని తర్వాత ఆయన అప్పటికి కూర్చున్నది సచివాలయం, ఇప్పటికి కూర్చుంది కూడా చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఆ ముప్పై మూడు ఎకరాల్లో ఉన్న సచివాలయమే. తర్వాత శాసనసభ ప్రాంగణము, అది శాసనసభ భవనాలు అవే, సచివ తర్వాత హైకోర్టు భవనాలు కట్టేశారు. ఇన్ని కట్టిన తర్వాత మళ్ళీ అక్కడికి తీసుకెళ్లాలనే ఆలోచన, ఇంతమంది రైతులకి నోట్లో మట్టి కొట్టాలనేది ఓ దుర్మార్గ ఆలోచన.
అంతే కదా. ఇక్కడ అమరావతి
ప్రాంతీయ భావం కూడా ఏంటంటే ఆయనకి ఎప్పుడు కూడా వైజాగ్ మీద ఏదో అక్కడికి వెళ్ళి పెడితే ఉత్తరాంధ్ర ప్రజలు బాగా ఓట్లు వేస్తారని ఈయనకు ఒక నమ్మకం. ఉత్తరాంధ్ర ప్రజలు శాంతి కాముకులు, వాళ్ళు ఎప్పుడు ఎప్పుడైతే ఈ విజయం గారు వెళ్ళి అక్కడ పోటీ చేయడానికి ప్రయత్నించిందో అప్పుడే వాళ్ళకి అర్థమైపోయింది, భూ కబ్జాదారులందరూ అక్కడికి వస్తారు, మనం బ్రతుకుపోయి ఇట్లా ప్రశాంతంగా ఉండదు, లాగేసుకుంటారని. వాళ్ళ భయం నిజమైంది. మొన్న ఎవరో చెప్పలేదు, ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ మంత్రి, రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో పనిచేసిన అంత సీనియర్ కూడా సుబ్బారెడ్డి అని ఒకడు వచ్చాడు ఇక్కడ భూ కబ్జాలు చేయటానికి, వాడిని ఎక్కడో తన్ని నేను పంపించేశానని కూడా చెప్పాడు, బహిరంగ సభలో చెప్పాడు. అంటే వీళ్ళు భూ కబ్జాల మీదే ఉంది ఎప్పుడు కూడా. విజయసాయి రెడ్డిని అక్కడ ఒక ఇన్ఛార్జ్గా పెట్టినప్పుడు కూడా భూములు భూ కబ్జాలు ఎక్కడెక్కడ చేయటానికి అవకాశాలు ఉన్నాయి, ఎన్ఆర్ఐలు ఇక్కడ పెద్ద చంక్స్ ఆఫ్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయి, అలాగే ఇతర కుటుంబాలకు చెందిన ఎవరై ఉన్నాయి, వాళ్ళని భయపెట్టి ఎలా వసూలు చేసుకోవచ్చు. ఒక స్వామీజీని కొట్టి బయటికి తోసేసి ఒక ఆశ్రమాన్ని కూడా స్వాధీనం చేసుకున్నది మనం మీడియాలో మీడియాలో వైరల్ అయినాయి చూసాం, చాలా చూసాం చాలా చూసాం.
ఇవన్నీ అసలు చూసావు అప్పుడు అని ఎన్ని ఘోరాలు ఉన్నాయి.
అసలు ఒక ప్రొడక్షన్లో ఉన్న ఫ్యాక్టరీ గత యాభై ఏళ్ల కన్నా ముందు నుంచి ప్రొడక్షన్లో ఉన్న ఒక పరిశ్రమని కూలగొట్టటము, అక్కడ క్యాపిటల్ కట్టడం అన్నది ఎక్కడన్నా ఎంత ఆలోచన విధానంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత క్రిమినల్ పర్సనో, తర్వాత సుబ్రహ్మణ్యం గారు విస్మయం చెంది ఉంటాడు ఈ ఆలోచన వినగానే, షాక్ అయిపోయింది.
ఎంత మూర్ఖత్వం కదా. అసలు ఎప్పుడైతే వినంగానే షాక్ అయ్యాడంట.
ఇప్పుడు వ్యతిరేకించాడు. ఇంకా ఏమనలేకుండా ఏం చేయకపోయేసరికి ఇంకేమన్నా నేను ఏదో అన్నానులేండి అనేసి ఇమ్మీడియట్గా అతన్ని పంపించేశారు, తీసేశారు.
ఏం చేయలేదు ఆయన, తీశాడు. బాపట్ల చాలా అవమానకరం అమ్మా. ఇంతవరకు భారతదేశంలో ఒక చీఫ్ సెక్రటరీగా ఉన్న వ్యక్తిని ఒక డివిజనల్ స్థాయి టౌన్లోకి ట్రాన్స్ఫర్ చేయటం అంటే అది ఎంత అవమానకరం. అంత సీనియర్, అవును చీఫ్ సెక్రటరీ ఆయనకి వెళ్ళి జారలేదు.
పాపం కదా.
ఆ తర్వాత లీవ్ పెట్టేశాడు, రిజైన్ చేసి బయటకు వెళ్ళిపోయాడు, రిటైర్ అయిపోయాడు. అయితే ఇక్కడ మనం సుబ్రహ్మణ్యం గారి గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, సుబ్రహ్మణ్యం గారికి చంద్రబాబు నాయుడు గారు చాలా విలువ ఇచ్చాడు, గౌరవం ఇచ్చాడు. కానీ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యం గారు కొంచెం అనుచితంగా కూడా చంద్రబాబు గారి పట్ల వ్యవహరించాడు. అది కూడా ఆయన దిగమింగేశాడు. ఎందుకంటే ఒక రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఎన్నో జరుగుతాయి, ఇలాంటి వాళ్ళే అందరూ ఒక రకమైన ఆలోచన విధానంలో ఉండరు.
అవును,
కానీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఆయనకి జ్ఞానోదయం అయింది.
ఆయన కూడా అర్థమైంది.
ఆయన చాలా దేవుడు చంద్రబాబు నాయుడు గారు, అలాంటి వ్యక్తిని నేను ఇబ్బంది పెట్టాను చివరి రోజుల్లో.
ఎవరు ఇతను? lv subramanyam గారు.
lv subramanyam గారు చివరి రోజు రియలైజ్ అయ్యాడు.
ఇప్పుడు రియలైజ్ అయ్యాడు అతను.
కానీ రియలైజ్ అయినా ఫలితం లేదు కదా.
అవును.
అంత పెద్ద మనిషి ఆయనకి ఈయన్ని ఎంతో గౌరవించి ఉన్నత స్థానంలో పెడితే ఆయన పట్ల కూడా కొంచెం చిలిపి పనులు చేశాడు చివరి రోజుల్లో చేశాడు.
అవునా?
ఉండ వాస్తవం చెప్పుకోవాలి. ఇప్పుడు ఆయన ఎంత పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయినా బ్యాక్గ్రౌండా లేకపోతే ఆయన మనసులో ఉండే ఆ చిలిపి ఆలోచనలు అనేది తెలీదు. కొంచెం ఉందాతనంగా వ్యవహరించి ఉంటే బంగారానికి వాసన వచ్చినట్టుగా సుబ్రహ్మణ్య గారికి ఇంకా కొంచెం విలువ ఉండేది.
అవును.
సరే, అయినా జ చంద్రబాబు నాయుడు గారు అలాంటి సీఎస్లను చాలామంది చూశాడు ఆయన, చాలామందిని.
ఇప్పుడు ఆయన అనలేదు
అంతకన్నా ఈయన ఏం పెద్ద గొప్ప ఆయన కాదు, అయినా కూడా ఆయన కూడా అది పట్టించుకోలే. కానీ ఆయనకి ప్రకృతి గుణపాఠం ఏం చెప్పిందంటే జగన్మోహన్ రెడ్డి గారిని చీఫ్ మినిస్టర్గా అయ్యి ఆయన చేతిలోనే అవమాన అవమానకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది.
ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా. ఎగ్జాక్ట్.
అది వేరే విషయం. ఇప్పుడు మనం ఈ రాజధాని విషయానికి వస్తే, రాజధాని అనేది అసలు వైజాగ్లో కట్టడం అనేది ఎంత తెలుగు తక్కువతనం అనేది ఆయన గమనించకుండా, ఇప్పుడు తన సొంత జిల్లా పులివెందుల, కడప జిల్లా నుంచి పులివెందుల నియోజకవర్గం నుంచి ఒక వ్యక్తి సచివాలయంకి రావాలంటే రాజధానికి ఎన్ని రోజులు పడుతుంది అనేది ఆయన ఆలోచించాడా?
అవును, అదే కదా.
తను పులివెందుల ఎమ్మెల్యేగా నువ్వు ఆలోచించు, ఒక కామన్ సెన్స్తో ఆలోచించాలి. ఇప్పుడు నీకు వై వైజాగ్ మీద నీకు ఏదైనా ప్రేమ ఉంటే ఇంకొక రకంగా నువ్వు అభివృద్ధి చేయి, ఇంకా స్టీల్ ప్లాంట్ని ఇంకా ఎక్స్పాండ్ చేసేటట్టు చూడు. ఎందుకంటే ల్యాండ్ బ్యాంక్ ఉంది అక్కడ,
అవును, పోర్ట్ పోర్ట్ని ఎక్స్పాండ్ చేయొచ్చు చేయొచ్చు చాలా వనరులు ఉన్నాయి అక్కడ.
ఎక్స్పాండ్ చేయొచ్చు మీరు అన్నట్టు. అవును అవును, గంగపట్నం పోర్టు అవన్నీ కూడా ఎక్స్పాండ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, చేయొచ్చు.
ఆ విధంగా వాణిజ్య వాణిజ్య రాజధాని లాగా డెవలప్ చేయొచ్చు దాన్ని.
అసలు మనసు ఉంటే ఏదైనా చేయొచ్చు అమ్మా. ఇప్పుడు విధ్వంసమైన ఆలోచనలు ఉంటే ఆ రోజు ప్రజావేదిక ఆయన కట్టాడు, ఇంకా అందులో ఇంకా గొప్ప ఫెసిలిటీస్, ఇంకా నువ్వు ఇంకో భవనం కట్టాల్సింది, ఇంకొక హాలు ఇంకా ఎక్స్పాండ్ చేసి అంతర్జాతీయ సమావేశాలు జరగటానికి ఒక వేదికగా ఏర్పాటు చేస్తుంటే, అదే చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక అని లేదు కదా, ప్రజావేదిక అని ఉంది. పని మీ తండ్రి పేరు వైఎస్ఆర్ పెట్టుకో, ఇప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్య విధి మార్చావు కదా, పని నువ్వు వైఎస్ఆర్ అని తగిలించుకుంటే నిన్ను ఎవడాపాడు?
ఆ పేరు మార్చుకోవచ్చు కదా, కూర్చుండబెట్టిన అదే కదా.
అట్లాగే అన్న క్యాంటీన్లు అదే చేశాడు. అంటే నేను ఎందుకు చెబుతున్నా అంటే అసలు ఒక ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉండి అంతమంది వేల మందికి ఉపాధిచ్చి తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత పోరాడి ప్రజ జీవితాలు అర్పించి ఒక భావోద్వేగమైన పరిస్థితుల్లో తెచ్చుకున్న ఏకైక పెద్ద పరిశ్రమ ఇవాళ కూడా దాన్ని పగలగొట్టేసేయాలనే ఆలోచన వచ్చిందంటే మనం అసలు ఏం మాట్లాడతామమ్మా? అలాంటి మనుషులు ఎప్పుడు కూడా ఆయనకి నెగిటివ్ షేడే కనపడుతుంది తప్ప పాజిటివ్ షేడ్ కనపడదు. అందుకే ప్రజలు కూడా ఆయనకు ఒక గుణపాఠం చెప్పారు, నీలాంటి వాడు అసలు ఈ పరిపాలనకి పనికిరాడు, నీ ఆలోచన అంతా మటన్ షాపులు పెడదామా లేకపోతే ఫిష్ స్టాల్ పెట్టి పెద్ద పులివెందుల్లో ఒక ఉక్కు ఫ్యాక్టరీ పెట్టినట్టు బిల్డప్ ఇచ్చాడు. జనమే నవ్వారు, ఏంది మతిపోయిందా ఆయనకని.
చాలా మంచి చక్కటి, అంటే మీరు చిన్నప్పుడు జరిగినటువంటి ఆ సంఘటనలు అవన్నీ కూడా మాతో షేర్ చేసుకున్నారు. ఆ ఉద్యమం గురించి, అంటే స్టీల్ ప్లా-, ప్లాంట్ గురించి ఎంతమంది కష్టప-, కష్టపడ్డారో, అది ఏ విధంగా ఆవిర్భవించిందో
ప్రాణాలు ఎంత కోల్పోయారు, ఎన్ని విద్య స్కూల్స్ బంద్ అయిపోయినాయి ఆ రోజుల్లో, కాలేజెస్ పిల్లలు చదువులు పాడైపోయినాయి, దాదాపు ఒక అకాడమిక్ పోయింది అప్పుడు, విద్యా సంవత్సరం కూడా కోల్పోయారు.
అదే మీరు అదే అదే చూసారు కదా. సో స్వయంగా తను అనుభవించినటువంటి అన్ని జ్ఞాపకాలన్నీ కూడా మనతో ఈరోజు పంచుకున్నారు. సో అంత కష్టపడి అంత రకంగా ఆవి-, ఆవిర్భవించినటువంటి స్టీల్ ప్లాంట్ని తీసేయాలన్న ఆలోచన వచ్చింది జగన్మోహన్ రెడ్డి కానీ అంటే ప్రతి ఒక్కరు నిజానికి ఆశ్చర్యపోతున్నారు. ఇంతకు మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ చేయండి. Thank you sir. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.
నమస్కారం మన వీక్షకులు కూడా నమస్కారం.